4th class ఈవీఎస్లోని first lesson కుటుంబ వ్యవస్థ మార్పులు. కుటుంబాలలో పెళ్ళిళ్ళు, పిల్లలు పుట్టడం, కొత్త ప్రదేశాలలో ఉద్యోగాలు రావడం, బదిలీ కావడం, వలసపోవడం, చనిపోవడం వంటి అనేక కారణాలతో మార్పులు వస్తాయి. కుటుంబంలో మార్పులు రావడానికి కారణం ఏమిటి? పెళ్ళిళ్ళు అవ్వడం, పిల్లలు పుట్టడం, కొత్త ప్రదేశాల్లో ఉద్యోగాలు రావడం, వలసపోవడం, చనిపోవడం లాంటి కారణాలతో కుటుంబంలో మార్పులు అనేవి వస్తాయి. నానమ్మ, తాత, చిన్న నానమ్మ, చిన్న తాత, చిన్నాన్న, చిన్నమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ, అత్తమ్మ, పిల్లలు అంతా కలిసి ఉండే కుటుంబాలను ఉమ్మడి లేదా సమిష్టి లేదా పెద్ద కుటుంబాలు అంటారు. పెద్ద కుటుంబాలు అంటే అందరూ కలిసి, అంటే నానమ్మ, తాత, చిన్ననాన్న, చిన్నమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ అందరూ కలిసి ఉండే కుటుంబాలను పెద్ద కుటుంబాలు అంటారు. అదేవిధంగా కుటుంబంలో అమ్మ, నాన్న, పిల్లలు మాత్రమే ఉండే కుటుంబాలను వ్యష్టి లేదా చిన్న కుటుంబం అంటాం. చిన్న కుటుంబం అంటే అమ్మ, నాన్న, వారి పిల్లలు మాత్రమే ఉండాలి. అలాంటి కుటుంబాలను వ్యష్టి కుటుంబాలు అంటారు. ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళడం, ఆస్తులను పంచుకోవడం, నివసించడానికి ఇల్లు సరిపోకపోవడం వంటి కారణాలతో ఉమ్మడి కుటుంబాలు విడిపోయి వ్యష్టి కుటుంబాలుగా మారిపోతున్నాయి. వ్యష్టి కుటుంబాలుగా మారడానికి కారణం ఆస్తులు పంచుకోవడం, నివసించడానికి ఇల్లు లేకపోవడం, ఉద్యోగాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళడం వంటి కారణాలతో వ్యష్టి కుటుంబాలుగా మారుతున్నాయి. సెకండ్ లెసన్ ఆటలు నియమాలు. కబడ్డీ ఆటలో 2 జట్లు ఉంటాయి. ఒక్కొక్క జట్టులో 7 సభ్యులు ఉంటారు. కబడ్డీ ఆట యొక్క నియమాలను చూద్దాం మనం. కూత మధ్య గీత వద్ద మొదలుపెట్టి మళ్ళీ అక్కడ వరకు కొనసాగించాలి. అలా కాకుండా కూత మధ్యలో ఆపితే అవుట్ అయినట్లే. సెకండ్ది, ఆటగాళ్ళు కోర్టు హద్దు గీతలు దాటితే అవుట్ అయినట్లే. అదేవిధంగా అవుట్ అయిన వాళ్ళు కోర్టు వెలుపల కూర్చోవాలి. జట్టుకు పాయింట్ వచ్చినప్పుడు అవుట్ అయిన క్రమంలోనే మళ్ళీ సభ్యులు జట్టులో చేరాలి. నెక్స్ట్, ఆటగాళ్ళు గోళ్ళు పెంచుకోరాదు. శరీరానికి నూనె లాంటి పదార్థాలు రాసుకొని ఆడరాదు. ఆడపిల్లలు ఈ ఆట ఆడేటప్పుడు జుట్టు జడ పట్టుకొని లాగడం చేయరాదు. రోడ్డు ప్రమాదాలను నివారించడానికి రోడ్డు నియమాలు, ట్రాఫిక్ రూల్స్ ఉంటాయి. ఎర్ర లైట్ వెలిగినప్పుడు ఆగడం, ఆరెంజ్ లైట్ వెలిగినప్పుడు సిద్ధంగా ఉండడం, పచ్చ లైట్ వెలిగినప్పుడు ముందుకు వెళ్ళడం. దీన్నే సిగ్నలింగ్ సిస్టమ్ అంటాం. సిగ్నలింగ్ సిస్టమ్ అంటే ఎర్ర లైట్ వెలిగినప్పుడు ఆగాలి, ఆరెంజ్ లైట్ వెలిగినప్పుడు సిద్ధంగా ఉండాలి, పచ్చ లైట్ వెలిగినప్పుడు ముందుకు వెళ్ళాలి. దీన్ని మనం ఏమంటాం? సిగ్నలింగ్ సిస్టమ్ అని అంటాం. రోడ్డు పైన ఉండే తెల్లని చారలను జీబ్రా క్రాసింగ్ అంటారు. పాఠశాలలో నెలకొకసారి తల్లిదండ్రుల సమావేశాలు నిర్వహించాలి. క్రీడాకారులు, క్రీడలు. Saina Nehwal badminton, Vishwanath Anand chess, Mithali Raj cricket, Mary Kom boxing, Koneru Humpy chess, Karnam Malleswari weight lifting, Gagan Narang rifle shooting, Sania Mirza tennis. ఆటల్లో గెలుపోటములను సమానంగా తీసుకొని అభినందించుకోవడాన్ని క్రీడాస్ఫూర్తి అంటారు. ఆటలు ఆడడం పిల్లల హక్కు. సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ఉన్న సమయం పిల్లల ఆటల సమయం. పిల్లల ఆటల సమయం ఎప్పుడు అంటే 4 గంటల నుండి 6 గంటల వరకు. మన దేశ కబడ్డీ జట్టు ఆటలో బంగారు పతకం సాధించింది. 2011లో మన దేశ క్రికెట్ జట్టు ప్రపంచ కప్పు గెలిచింది. నెక్స్ట్ థర్డ్ లెసన్, రకరకాల జంతువులు. పక్షి తలకు ఇరువైపులా 2 రంధ్రాలు ఉంటాయి. ఇవి చెవుల వలె పనిచేస్తాయి. బల్లి, మొసలి తలపై 2 చిన్న రంధ్రాలు ఉంటాయి. చెవులు చేసే పనిని పాము చర్మం చేస్తుంది. అలికిడిని, ధ్వనులను గుర్తిస్తుంది. అండోత్పాదకాలు, శిశోత్పాదకాల గురించి తెలుసుకుందాం. గుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని పోషించే జంతువులను అండోత్పాదకాలు అంటారు. శిశోత్పాదకాలు అంటే పిల్లల్ని నేరుగా కనే వాటిని శిశోత్పాదకాలు అంటారు.
ఉదాహరణకి అండోత్పాదకాలకు ఉదాహరణలు కోడి, బాతు. శిశోత్పాదకాలకు ఉదాహరణలు ఆవు, మేక. అండోత్పాదకాలకు చెవులు బయటకు కనిపించవు. శిశోత్పాదకాలకు చెవులు బయటకు కనిపిస్తాయి. అదేవిధంగా అండోత్పాదకాలకు చర్మంపై వెంట్రుకలు ఉండవు. శిశోత్పాదకాలకు చర్మంపై వెంట్రుకలు ఉంటాయి. జంతువుల వెంట్రుకలతో ఉన్ని వస్త్రాలు తయారు చేస్తారు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర జంతువుగా జింకను ప్రకటించింది. మన దేశ జాతీయ జంతువు పెద్ద పులి. ఫోర్త్ లెసన్ జంతువుల జీవన విధానం, జీవ వైవిధ్యం. ఏనుగు ఒక్కో గుంపులో 10 నుంచి 12 ఏనుగులు వాటి పిల్లలు ఉంటాయి. గుంపులో ఎన్ని ఉంటాయి? 10 నుంచి 12 ఏనుగులు ఉంటాయి. మగ ఏనుగులు 15 ఏండ్ల వయసు రాగానే గుంపు నుండి వేరుపడతాయి. నెక్స్ట్, ఏనుగుల గుంపుకు ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. జంతువులకు సంబంధించిన TV channels: National Geographic Channel, Discovery Channel. పులి పిల్లలు పులుల గుంపు వేటాడే విధానాన్ని పరిశీలించి వేటాడడం నేర్చుకుంటాయి. పులి పిల్లలు ఏ విధంగా వేటాడడం నేర్చుకుంటాయి? పరిశీలించడం ద్వారా. దర్జీ పిట్ట మొక్కల నారతో ఆకులను కుట్టి గూడును తయారు చేసుకుంటుంది. గిజిగాడు పక్షుల్లో మగ పక్షులు మాత్రమే గూళ్ళు కడతాయి. ఓన్లీ మగ పక్షులు మాత్రమే. ఆడపక్షులు వాటికి నచ్చిన గూటిలో గుడ్లు పెట్టి పొదుగుతుంది. పక్షిశాస్త్ర పితామహుడు డాక్టర్ సలీం అలీ. రాష్ట్ర ప్రభుత్వం పాలపిట్టను రాష్ట్ర పక్షిగా ప్రకటించింది. సెల్ ఫోన్ టవర్ నుండి వచ్చే రేడియేషన్ వల్ల పిచ్చుకలు చనిపోతున్నాయి. కందిరీగలు అవి ఉండే పరిసరాలకు తగినట్లుగా వాటి గూడును నిర్మించుకుంటాయి. పరిసరాలకు తగినట్లుగా ఆడ కందిరీగలు మాత్రమే గూడు కడతాయి. గుంపులుగా కలిసి జీవించడాన్ని సామూహిక జీవనం అని అంటారు. చీమల్లో కూలి చీమలు, మగ చీమలు, రాణి చీమలు ఉంటాయి. రాణి చీమలు గుడ్లు పెడతాయి. చీమలు ఆహార పదార్థాలను దవడలతో ముక్కలు చేస్తాయి. ఒక చీమ తన బరువు కంటే సుమారు 50 రెట్లు బరువైన పదార్థాన్ని మోయగలుగుతుంది.
చీమతో పాటు కీటకాలన్నింటికీ 6 కాళ్ళుంటాయి. చీమలకు వాటి తల ముందు భాగంలో 2 ఫిల్లర్స్ యాంటీనాల వంటివి ఉంటాయి. ఇవి ఆహారం ఎక్కడ ఉందో కనుక్కోవడానికి, ఇతర చీమలకు సమాచారాన్ని అందించడానికి ఉపయోగపడతాయి. ఆహారాన్ని కనుక్కోవడానికి, సమాచారాన్ని అందించడానికి చీమలకు ముందు భాగంలో 2 ఫిల్లర్స్ ఉంటాయి. ఒక ప్రదేశంలో ఉండే వివిధ రకాలైన జంతువులు, పక్షులు, కీటకాలు, మొక్కలు, చెట్లు మొదలగు వాటన్నింటినీ కలిపి జీవ వైవిధ్యం అంటాం. కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ వంటి వాయువులు వాతావరణంలోని మార్పులకు కారణమవుతున్నాయి. ఫిఫ్త్ లెసన్ మన చుట్టూ ఉండే మొక్కలు. మొక్కలు కాండాలు బలహీనంగా ఉండడం వల్ల పందిళ్ళపై, చెట్లపై ఏదో ఒక ఆధారంపై పెరుగుతాయి. వీటిని తీగ మొక్కలు, ఎగబాకే మొక్కలు అంటారు. ఉదాహరణకి బీర, కాకర, మల్లె. మొక్కల మొదలు భాగం నుండి ఎక్కువ కొమ్మలు వచ్చే మొక్కలను పొదలు అంటారు. ఉదాహరణకి గన్నేరు, గులాబీ, చామంతి, మిరప. కాండం దృఢంగా పొడవుగా ఉండి పెద్దగా విశాలంగా పెరిగే వాటిని వృక్షాలు అంటారు. ఉదాహరణకి చింత, రావి, మామిడి. మొక్కల్లో ఉండే భాగాలు వేర్లు, కాండం, ఆకులు, పువ్వులు, కాయలు. వేర్లు మొక్కకు ఆధారాన్నిస్తూ నిటారుగా ఉండడానికి తోడ్పడతాయి. వేర్ల ద్వారానే మొక్కలకు నీరు, పోషక పదార్థాలు అందుతాయి. వేర్లు గ్రహించిన నీటిని మరియు పోషక పదార్థాలను మొక్క యొక్క అన్ని భాగాలకు కాండమే సరఫరా చేస్తుంది. ఆకులు ఆకుపచ్చ రంగులో ఉండటానికి కారణం దానిలోని పత్రహరితం అనే పదార్థం. ప్రపంచంలో అతిపెద్ద పుష్పం రఫ్లీషియా. ఇది దాదాపు 1 మీటర్ వ్యాసంతో సుమారు 7 నుంచి 10 కిలోల బరువుతో ఉంటుంది. ఈ పువ్వు నుండి కుళ్ళిన మాంసం వాసన వస్తుంది. ఈ వాసన 2 కిలోమీటర్ దూరం వరకు వ్యాపిస్తుంది. పువ్వులు Passiflora, bottle brush, birds of paradise, potentilla, Billbergia ఇవన్నీ పువ్వులు.
సీతాకోక చిలుకలు, తేనెటీగలు, తుమ్మెదలు మొదలైనవి పూలపై వాలి మకరందాన్ని పీల్చుతాయి. పువ్వులు కాయలుగా మారడానికి సీతాకోక చిలుకలు, తుమ్మెదల వంటివి కీటకాలు తోడ్పడతాయి. విత్తనాలు: చిన్న విత్తనాలు మర్రివి, పెంకు కలిగిన విత్తనం ఆముదం, పెద్ద విత్తనం కొబ్బరి, మెత్తని విత్తనాలు నువ్వులు. విత్తనాలు, గింజలు మొలకెత్తడానికి గాలి, నీరు, ఉష్ణోగ్రత అవసరం. వానపామును రైతు మిత్రుడు అంటారు. ఎందుకంటే ఇది నేలను గుల్లగా, సారవంతంగా చేస్తుంది. పార్థీనియం మొక్కను వయ్యారి భామ అని అంటారు. ఇది అమెరికా నుంచి గోధుమలు దిగుమతి చేస్తున్నప్పుడు వాటితో కలిసి మన దేశానికి వచ్చింది వయ్యారి భామ మొక్క. విత్తన ప్రయాణం, విత్తన వ్యాప్తి అనేది ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. గింజలు గాలికి వెళ్ళి వేరే చోట పడి మొలకెత్తి పెరుగుతాయి. ఉదాహరణకి జిల్లేడు. పశువులు, మేకలు, గొర్రెల వెంట్రుకలకు గింజలు అంటుకొని అవి వేరే ప్రాంతంలో పడి మొలకెత్తుతాయి. ఉదాహరణకి పల్లేరు, తేలుకొండి కాయలు. విత్తనాలు ఒక చోటు నుండి మరొక చోటికి గాలి ద్వారా, నీటి ద్వారా, జంతువుల ద్వారా, మనుషుల ద్వారా వ్యాప్తి చెందుతాయి. విత్తన వ్యాప్తి గాలి ద్వారా, నీటి ద్వారా, జంతువుల ద్వారా, మనుషుల ద్వారా జరుగుతుంది. వివిధ రకాల మొక్కల ఉత్పత్తి కేంద్రాలనే నర్సరీలు అంటారు. ఎడారి ప్రాంతాల్లో పెరిగే మొక్క కాక్టస్. చిన్నపాటి కుండీల్లో పెరిగే బోన్సాయ్ మొక్కలు నర్సరీల్లో లభిస్తాయి. నర్సరీల్లో ఏ విధంగా మొక్కలను ఉత్పత్తి చేస్తారు అంటే అంటుకట్టడం, కణజాల వర్ధనం, విత్తనాలు చల్లడం వంటి పద్ధతుల ద్వారా మొక్కలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సిక్స్త్ లెసన్, దారి తెలుసుకుందామా. ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా ముఖం ఉంచి నిలబడితే ముఖానికి ఎదురుగా తూర్పు, వెనుక పడమర, కుడి చేతి వైపు దక్షిణం, ఎడమ చేతి వైపు ఉత్తరం అని నాలుగు దిక్కులు ఉంటాయి. ఒక స్థలానికైనా, ఒక భవనానికైనా లేదా ఒక గ్రామానికైనా ఇలా దేనికైనా చుట్టూ ఆనుకొని ఏమున్నాయో చెప్పడాన్ని సరిహద్దులు లేదా ఎల్లలు అంటారు.
సరిహద్దుల ఆధారంగా ఒక ప్రాంతం, స్థలం, కట్టడం యొక్క ఉనికిని అనగా అది ఉన్న ప్రదేశాన్ని గుర్తించవచ్చు. దిక్కులు, మూలాలు: ఉత్తరం, తూర్పు, దక్షిణం, పడమర, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. గుర్తులు: డాబా ఇల్లు, పూరిల్లు, బావి, పొలాలు, కొండలు, పక్కా ఇల్లు, బడి, గుడి, దవాఖానా, పోస్టాఫీస్, చెరువు. పటం గీస్తున్నప్పుడు ఉత్తరం దిక్కు కాగితం పైభాగాన ఉండేలా చూడాలి. ఉత్తరం దిక్కు ఏ విధంగా ఎక్కడ ఉండాలి? కాగితం పై భాగాన ఉండాలి. పెద్ద పెద్ద ప్రాంతాలను దిక్కులు కొలతలతో కాగితంపై గీసిన దానిని పటం అని అంటారు. మండలం అంటే కొన్ని గ్రామాల సముదాయం. మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ స్టేషన్, వ్యవసాయ శాఖ కార్యాలయం, విద్యుత్ శాఖ కార్యాలయం మొదలగునవి ఉంటాయి. మన రాష్ట్రంలో 31 జిల్లాలు ఉన్నాయి. మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్. మన రాష్ట్రంలో గోదావరి, కృష్ణ, తుంగభద్ర, మూసీ వంటి నదులు ప్రవహిస్తున్నాయి. ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, మహబూబాబాద్, భద్రాద్రి, నాగర్ కర్నూల్ జిల్లాలలో అడవులు విస్తరించి ఉన్నాయి. మన రాష్ట్రంలో వరి, జొన్న, మొక్కజొన్న, చెరుకు మొదలగున పంటలు పండిస్తారు. తెలంగాణ రాష్ట్రం జూన్ 2, 2014న భారతదేశంలో 29వ రాష్ట్రంగా ఏర్పడింది.